Audio Jungle.
Dear Rajesh, many happy long life to you. Happy long life to you, dear Rajesh. Happy long life to you. Happy birthday.
దా, ఇదిగోండి మాట మీరు కూడా. దా, అది రైట్. ఇదిగోండి. ఓకే, ఇదిగో. పట్టుకోమ్మా.
ఆ, అటు వెళ్ళిపోయే వరకు అక్కడే ఉండాలి పిల్లలు.
అది చూడు. ఒరేయ్,
ఆ, ఓకే.
దా.
ఆట
ఎలా చూడు రా. రే, వీడియోలు ఫోటోలు తీసుకుంటా. ఒరేయ్, నువ్వు రా, మా పట్టుకో. పట్టుకో, వెరీ గుడ్.
కొన్ని ఆయన ఇచ్చిన తర్వాత తర్వాత ఇవ్వండి అమ్మాయి.
అలాగే అలాగే అదే అటు తాతయ్య గారు.
నన్నేటి రాజేష్ గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా మరి ఇది ఇమ్మానియేల్ ఆ, ఇమ్మానియేల్ చిల్డ్రన్ హోమ్ లో బర్త్డే వేడుకలు జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో యువజన పౌరులంతా కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క కిట్స్ ని తయారు చేశారు. బిడ్డలకు ఉపయోగపడేటువంటి నిత్యావసర వస్తువుల్ని ఒక కిట్ గా చేసి ఇవ్వడం చాలా ఆనందించదగ్గ విషయం. మరి రాజేష్ గారికి మరి ఇమానియల్ చిల్డ్రన్ హోమ్ తరఫున ప్రత్యక్షంగా పరోక్షంగా నా తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గుడ్డు ప్రభు గారికి మరి నేను నా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తమ్ముడు మీరందరూ పట్నం చినఅమెరం గ్రామంలో ఉన్నటువంటి హిమానియల్ చిల్డ్రన్ హోమ్ నందు మరి ఈ రోజున తమ్ముడు నన్నేటి రాజేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, వారి సిస్టర్ ఆధ్వర్యంలో మరియు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఉదయం నుంచి ఇదే పని మీద ఉండడం జరిగింది. ఎందుకంటే తమ్ముడు కష్టపడడానికి మరి వేరే దేశం వెళ్ళినా ఏదో మంచి కార్యక్రమం చేయాలి, నేను సంపాదించిన దాంట్లో కొద్దిగా సర్వీస్ చేయాలని మంచి సంకల్పంతో దేవుడిచ్చిన ఒక ఆ యొక్క జ్ఞానంతో మరి ఈ రోజున మన పిల్లలందరికీ, మరి వీళ్ళందరూ కూడా బాలబాలికలు బిడ్డలతో సమానం, వీళ్ళందరికీ కూడా మరి మొత్తం నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సుమారు యాభై కేజీలు రైస్ రైస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి తరుణం, ఇటువంటి కార్యక్రమాలు యూత్ చేయడం అన్నది మంచి పరిణామం. మరి దేవుడికి విధేయులై ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయడం వరకు చేయడం వల్ల చెడు మార్గంలో ఉన్నవారు కూడా మంచి మార్గంలో రావడానికి చాలా మరి మంచి శుభపరిణామం. మరి తమ్ముడికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, తమ్ముడు నిండు నూరేలు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని తమ్ముడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ గుడ్.